ఈ రోజులలో spoken English, spoken Hindi, good spoken English, spoken Hindi. మన పిల్లలకి ఈ చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో పంపిస్తారు తల్లిదండ్రులు. ఇప్పుడు మా చెల్లె పిల్లలు ఉన్నారు, చిన్నప్పటి నుంచి పంపిస్తారు. వాడు ఇంగ్లీష్లో మాట్లాడరా అంటే ఇబ్బంది పడతాడు, హిందీ అయితే దూరికి బార్ ఎట్లా కలుస్తుంది? ఈ రోజు మనకి ఉద్యోగం వస్తే లేకపోతే ఏ అవసరం ఉన్నా భారతదేశం వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుంది, లేదు అంటే వేరే దేశాలకు వెళ్ళాల్సి వస్తుంది. అన్నప్పుడు మనకు good spoken English, good spoken spoken రాయడం కాదు, స్పోకెన్ అంటే మాట్లాడడం, కంఫర్టబుల్గా హిందీ ఇంగ్లీష్ మాట్లాడడం రావాల్సిన అవసరం ఉంది. అంటే స్కూళ్ళలో good spoken English, spoken Hindi నేర్పించాల్సిన అవసరం ఉంది. ఓకే, అర్థమైందా? లేకపోతే మనం ఇంటర్నేషనల్ లెవెల్లో కంపీట్ చేయలేని రోజులు వచ్చినాయి. ఇలా మనము యొక్క సీఎంలతో సహా ఇప్పుడు నన్ను ఇంగ్లీష్లో, ఎందుకంటే ఇరవై ముప్పై ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగేళ్ల నుంచి అమెరికాలో ఉన్నా కాబట్టి I I'm ఏది ఇంగ్లీషు న్యాచురల్గా వచ్చేసింది, కంఫర్టబుల్ ఉంది. కానీ హిందీ ఇప్పుడు నేను నాకు అర్థమవుతుంది, కానీ ఆ ఫ్లూయెన్సీ కంటిన్యూస్గా రమ్మంటే రాదు. అర్థమైందా? సీఎం గారు పాపం ఆయన కష్టపడి కష్టపడి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు, కానీ ఆ ఫ్లూయెన్సీ వస్తలేదు ఎంత కష్టపడ్డా కానీ. అది ఎందుకు వస్తలేదు? చిన్నప్పటి నుంచి వస్తేనే వస్తుంది, అది అంత ఈజీగా రాదు. అది ఆ పర్టికులర్ టర్మినాలజీ పట్టి ఇప్పుడు ఆంధ్రలో తెలంగాణ యాస మాట్లాడితే వస్తుందా? తెలిసిపోతుంది మనకి. సో కాబట్టి ఆ ఇబ్బంది ఉండొద్దు. ఇప్పుడు నేషనల్ లెవెల్లో మనము ఆ యొక్క వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి మనము ఇప్పుడు మన కేసీఆర్ గారు వైస్ ప్రెసిడెంట్ కావాలనుకుంటున్నారు, రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్లో ప్రైమ్ మినిస్టర్ కావాలంటున్నారు అనుకుందాం సౌత్ ఇండియా. ఇప్పుడు నార్త్ ఇండియాలో ఉన్న ఓటర్స్ని మనం కన్విన్స్ చేయాలి కదా, చేయాలంటే హిందీ రావాలి కదా. వాడు వాళ్ళు వాళ్ళు వచ్చి హిందీలో మాట్లాడుతున్నారు, అయినా సక్సెస్ అయితే లేరు ఇక్కడ సౌత్ ఇండియాలో. సో కాబట్టి భాష రావడం వల్ల లాభమే కానీ నష్టం అయితే లేదు. ఇప్పుడు అమెరికాలో ఇంగ్లీష్తో పాటు స్పానిష్ నేర్చుకుంటారు, ఫ్రెంచ్ నేర్చుకుంటారు, జర్మన్ నేర్చుకుంటారు. అర్థమైందా? సో కాబట్టి good spoken English and spoken Hindi రావడం వల్ల మనకి ఎక్స్పోజర్ పెరుగుతుంది. సో మనకి ఇంటర్నేషనల్ జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ మనము కంపీట్ కాగలుగుతాం. ఓకే, అదొకటి. రెండోది యొక్క రాజ్యాంగం, the constitution of constitution of Republic of India, constitution of Republic India. Okay, భారత రాజ్యాంగం గురించి పూర్తి అవగాహన రావాలి. అన్ని ఆర్టికల్స్ ఒకటేసారి నేర్పించడం సాధ్యం కాకపోవచ్చు, కానీ ఒక్కొక్క ప్రతి ఒక అప్ టు యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ వరకైనా సరే ప్రతి ఏ లెవెల్ వాళ్ళ వాళ్ళ యొక్క ఇది వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, ఆ గ్రేడ్ని బట్టి వాళ్ళకి ఆ యొక్క పర్టికులర్ బేసిక్ ఆర్టికల్స్ బేసిక్స్ చిన్న స్థాయిలో up to elementary school fifth grade వరకు, ఎయిత్ మిడిల్ స్కూల్ ఎయిత్ గ్రేడ్ వరకు ఇవి ఇంకో ఆర్టికల్స్, అట్లా కాంప్లికేటెడ్ ఆర్టికల్స్ వచ్చేసి పెద్ద లెవెల్లో అడల్ట్ స్థాయిలో ఉన్నాయి. హయ్యర్ ఎడ్యుకేషన్లో కంపల్సరీ భారత రాజ్యాంగం గురించి అవగాహన ఉండాలి. చట్టాల గురించి అవగాహన లేకపోతే నేను చట్టాలని అది తప్పు అని నాకు తెలుస్తలేదు, నేను కావాలని చేస్తలేను.
రోడ్డు మీద ఉచ్చబోయడం తప్పు అనేది అది ఒక చట్టం, దానికి ఒక చట్టం ఉంది అనేది నాకు తెలిస్తే నేను ప్రవర్తించే విధానం మారుతుండొచ్చు. దీనికి ఇంత ఫైన్ వేస్తారు అయ్యా, ఇంత ఇన్ని ఇంత పనిష్మెంట్ ఉంటుంది, రాజ్యాంగం ఈ ఆర్టికల్లో ఉంది అని నాకు తెలిస్తే నేను నేను ప్రవర్తించే విధానం మారుతుండొచ్చు. కాబట్టి చాలా మందికి చట్టాల గురించి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు తెలియకుండానే తప్పులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. చాలా తక్కువ మంది తెలిసి కూడా తప్పులు చేస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు పర్సంటేజ్. కానీ తెలియక అది చట్ట దానికి ఒక చట్టం ఉంది అని తెలియక చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి దీ ఈ ఈ చట్టం ఉంది, దీనికి ఇది పాటించకపోతే ఇంత జరిమానా వేస్తారు, లేకపోతే ఇన్ని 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 నెలలో ఇన్ని జై ఇన్ని ఏళ్ళలో జైలు శిక్ష పడుతుంది అనే అవగాహన రాజ్యాంగంలో రాసిండ్రు ఈ ఆర్టికల్స్ అని తెలిస్తే మన ప్రవర్తించే విధానంలో ఎంతో కొంత మార్పు అయితే ఉంటుంది. కాబట్టి రాజ్యాంగం గురించి కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నా, ఇవన్నీ మనకి డే టు డే యూజ్ అయ్యేది చెప్పురా, ఎందుకు చెత్త ఎందుకు నాకు అవసరం ఏంది అని నేను అంటున్నా. వాడెవడో వాడెవడో చాణక్యుడు ఏం బీకిండు మాకెందుకు, దాంతో మాకు బువ్వ పెట్టదు కదా, అది మాకు యూజ్ అయ్యేది డే టు డే లైఫ్లో, అది నేర్పించు, సింపుల్. అది కాకుండా చాణక్యుడు అట్లాంటి చెత్త కావాలంటే దానికి సబ్జెక్ట్ పెట్టు, వాళ్ళు ఇష్టం ఉన్నది ఎలెక్టివ్, అది ఎలెక్టివ్ పెట్టు, వాళ్ళకి ఎవడన్నా ఇంట్రెస్ట్ ఉన్నాడు వాడు తీసుకుంటాడు. కానీ ఫండమెంటల్స్ అయితే మాకు డే టు డే అవసరం ఉన్నాయి అయితే ఇవి నేర్పు అని నేను చెప్ప నేను చెప్పదలుచుకున్నా. ఓకే, సో ఆ క్రమంలో భారత రాజ్యం computer science, computer science A I ఇవి బేసిక్ డీప్ నాలెడ్జ్ కాకపోయినా బేసిక్ అండర్స్టాండింగ్ అయితే ప్రతి ఒక్కరికి అవసరం. అర్థమైందా? ఈ రోజులలో కంప్యూటర్స్ సైన్స్ బేసిక్స్ లేకుండా, ఈ స్మార్ట్ ఫోన్ వాడడం తెలియకుండా, యాప్లు తెలియకుండా, ఈ ఇవి తెలియకుండా రాబోయే రోజుల్లో మనం బతకడం సాధ్యం కాదు. ఎవ్రీథింగ్ బికమింగ్ డిజిటల్, ఆన్లైన్ అవుతుంది. అది బెటర్ కూడా, ఎందుకంటే ఈ యొక్క పేపర్ ప్రింట్ చేయడము, పేపర్ని అది వందల వేల సంవత్సరాలు దాచిపెట్టడము అవన్నీ సాధ్యం కాదు, ప్రాక్టికల్గా సాధ్యం కాదు. కాబట్టి ప్లస్ వాటిని ఏదైనా దాని డేటా దాంట్లోకి వెళ్ళి రిపోర్ట్స్ కావాలంటే డేటా ఉంటే ఈజీ అవుతుంది, డిజిటల్ ఉంటే. అదే పేపర్ ఉంటే అది సాధ్యం కాదు వాళ్ళకి వెళ్ళి డేటాను రాబట్టడం. కాబట్టి డిజిటల్ డిజిటల్ అనేది అది హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ అవుతుంది, పేపర్ పేపర్ కాన్సెప్ట్ వెళ్ళిపోతుంది. గుడ్, మనీ కూడా అదే అవుతుంది, మనీ కూడా డిజిటల్ అయిపోతుంది. సో పేపర్ పేపర్ అనేది తగ్గించుకోవాలి, అది అన్ని రకాలుగా లాభం. సో కాబట్టి ఈ డిజిటల్ వరల్డ్లో మనం బతకాలంటే బేసిక్ అండర్స్టాండింగ్ అన్న కంప్యూటర్ రిలేటెడ్ అవసరం ప్రతి మనిషికి. కాబట్టి అది కంపల్సరీ చిన్నప్పటి నుంచి నేర్పించాల్సిన అవసరం ఉంది. ఓకే, సో అది కాకుండా ఎకనామిక్స్, ఆర్థిక వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది అనేది ఒకటి నేర్పించాలి. అట్లనే పర్సనల్ ఫైనాన్సింగ్ అండ్ అకౌంటింగ్, అంటే మనము యొక్క డబ్బులు ఎట్లా వస్తున్నాయి, ఎట్లా పోతున్నాయి, ఎట్లా ఖర్చు పెడుతున్నాం, వాటిని ఎట్లా మేనేజ్ చేయాలి, ఎట్లా దాన్ని పిల్లలు పుట్టించాలి, ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, వీటి గురించి, అట్లనే దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎట్లుంది, ఎట్లా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఎట్లా అవుతున్నాయి అనేది దీని గురించి ఎకనామిక్ ఆర్థిక వ్యవస్థ మరియు personal financing and accounting, personal గా ఉండే ఈ ఫైనాన్స్ రిలేటెడ్, ఓకే, డబ్బుల రిలేటెడ్ గురించి కూడా అవగాహన ఉండాలి. ఓకే, ఉంటే మనం చేస్ తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. కాబట్టి ఏది మన స్పెండింగ్ విధానము, దాని ఖర్చు అన్ని చాలా చేంజ్ అయిపోతుంది. ఓకే, కాబట్టి economics and personal financing and accounting దీని రిలేటెడ్ ఆర్థికం గురించి కూడా ఒక శాస్త్రం ఉండాలి. ఓకే, ఒక ఆ లెవెల్ని బట్టి వాళ్ళకి నేర్పించు, వాళ్ళ గ్రాస్పింగ్ లెవెల్, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ ఉన్న తీరుగా ఆ కింది స్థాయి వాళ్ళకైతే బేసిక్స్, పెద్ద స్థాయి అయితే అందులో దాన్ని దాన్ని బట్టి. ఓకే, దాని గురించి అవసరం ఉంది.